హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఈసారి పోటీ ఏ విధంగా ఉండబోతుంది అనేది మీకు ఒక స్పష్టంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. అదేవిధంగా మీ ప్రిపరేషన్ ప్లానింగ్స్ ఏ విధంగా ఉండాలి, టెట్లో మంచి స్కోర్ సాధించాలి అంటే మీ ప్రిపరేషన్ లెవెల్స్ ఏ విధంగా ఉండాలి, తర్వాత కంటిన్యూషన్లో డిఎస్సిలో సక్సెస్ సాధించాలి అంటే మీరు టెట్లోనే ఏ విధంగా ప్రిపేర్ కావాలి అనేది మేము ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా ఫ్రెండ్స్. మరి గత ఫిబ్రవరి 2024లో వచ్చినటువంటి టెట్ అప్లికేషన్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 2,67,789 అప్లికేషన్స్ వచ్చాయి. ఓవరాల్గా 2,30,000 చిల్లరేమో అపియర్ అయ్యే ఎగ్జామ్ అటెంప్ట్ చేశారు. 58% అప్రాక్సిమేట్గా అయితే క్వాలిఫై కావడం అయితే జరిగింది ఫిబ్రవరి 2024 సంబంధించి. మరి ప్రస్తుతము జూన్ 2024 ప్రస్తుతం వచ్చినటువంటి టెట్ నోటిఫికేషన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 4,27,300 దరఖాస్తులు వచ్చాయంట. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, 2,67,000 దరఖాస్తులు ఎక్కడ, 4,27,000 దరఖాస్తులు ఎక్కడ అంటే మీరు ఇక్కడ అప్లికేషన్స్ను బేస్ చేసుకొని పోటీ ఏ విధంగా ఉంటుంది, I mean TET preparation అంటే టెట్లో స్కోర్ పెంచుకోవాలి అని ఎంతమంది చాలా కసిగా ఉన్నారో మీకు ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అప్లికేషన్ ఫీజు కూడా 750 రూపీస్, 750 రూపీస్. మరి టెట్లో స్కోర్ పెంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే అందరూ అప్లై చేయడం జరిగింది. సో మీరు కూడా మీ ప్రిపరేషన్ గత ప్రీవియస్ ప్రిపరేషన్ ఏ విధంగా చేశారో అలాగే ఉందా, లేదా మార్పులు ఏమన్నా చేసుకున్నారా, మీరు కూడా టెట్లో మంచి స్కోర్ సాధించాలి అంటే మీ ప్లానింగ్స్ ఏ విధంగా ఉండాలో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం ఫ్రెండ్స్. మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అంటే మాత్రం ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఇది ప్రీవియస్ టెట్ చూడండి, 2,67,789 మంది దరఖాస్తు చేసుకుంటే 2,35,907 మంది ఎగ్జామ్ రాశారు. వారిలో 58% మాత్రమే క్వాలిఫై అయ్యారు. బట్ ప్రస్తుతం మాత్రము సో చాలా వరకు డబల్ రెట్టింపు దగ్గర దగ్గర రెట్టింపులో అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. 2,67,000, 4,27,000 అంటే ఓవరాల్గా ఆ 1,60,000కు పైగా అప్లికేషన్స్ పెరగడం అయితే జరిగింది. సో ఇది మనకు ఒక చిహ్నము, I mean ఒక పోటీ, టెట్లో స్కోర్ పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము, ఖచ్చితంగా టెట్లో స్కోర్ పెంచుకోవాలి అనేది మీకు ఇక్కడ ఒక ఇండికేషన్ అనమాట మీకు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మనము క్లాస్ వైజ్గా మీకు ప్లానింగ్ కూడా చెప్తా ఫ్రెండ్స్. ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. 100% టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మేము ఇక్కడి నుంచే మీకు 100% మీ ప్రిపరేషన్ బేస్ చేసుకొని డైలీ షెడ్యూల్ ఇస్తూ, డైలీ క్లాసెస్ ఇస్తూ, డైలీ ఎగ్జామ్స్ ఇస్తూ మీరు ఆ రోజు ఎంతవరకు అయితే ప్రిపేర్ కాగలరో ఈరోజు ఖచ్చితంగా అది ప్రిపేర్ కావాలి. సో ఏదైనా జాబ్ చేసుకునే వాళ్ళైతే మీ ఇష్టం, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. బట్ ప్రిపరేషన్ స్టాండర్డ్స్లో ఉన్న వారికి మాత్రము ఒక షెడ్యూల్ ఇస్తూ మీ ప్రిపరేషన్ను మెరుగుపరచుకోవడానికి మా ప్రయత్నం అయితే 100% అయితే చేస్తాం. సో టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలము 600 రూపీస్కి మాత్రమే ఆఫర్ ఇస్తున్నాము. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేసాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు, I mean ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్, ఆగస్ట్ 8 అనగా రేపు కదా, రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్. ఈ రోజు వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాం. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి 8341949272 నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. మీకు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే షేర్ చేస్తా. ఒకవేళ డైరెక్ట్గా 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకొని సరిపోతుంది. 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే ఫోన్పే నెంబర్ 8074177322 ఈ నెంబర్కి 600 రూపీస్ అమౌంట్ పే చేసిన తర్వాత పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే రేపటి నుంచి స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్లు యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. సో పోటీ ఏ విధంగా ఉంటుందో మీకు చాలా స్పష్టంగా అర్థమైంది. నెక్స్ట్ ఒకవేళ మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సో ప్రాసెస్ తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి సో డే 1 షెడ్యూల్ అనగా రేపటి షెడ్యూల్. ఈ షెడ్యూల్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, రేపు గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ పేమెంట్ వాళ్ళకి. నెక్స్ట్ అంటే ఆ రోజు మీ ఫ్రీ టైంలో ఆ రోజే ఓపెన్ అవుతాయా, తర్వాత లింక్స్ ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు. DSC వరకు లింక్స్ ఓపెన్ అవుతాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెట్తో పాటు DSC వరకు అయితే లింక్స్ ఓపెన్ అవుతాయి. బట్ ఇలా షెడ్యూల్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే ఈరోజు నేను ఈ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, ఏది ఏమైనా కానీ ఎంత వర్క్ ఉన్నా కానీ ఈరోజు ఈ సిలబస్ నేను పూర్తి చేసుకోవాలనేటువంటి ఒక తపనతో ప్రిపేర్ అవ్వాలి అనేదే మా ముఖ్య ఉద్దేశము. బట్ లింక్స్ మాత్రము DSC వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి. అంటే జాబ్ చేసుకునే వారికి, ఏదైనా వర్క్లో ఉన్న వారికి అప్పుడే రాయాలని రూల్ లేదు. మీకు DSC వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఇది రేపటి షెడ్యూల్. థర్డ్ మ్యాథ్స్ ఇచ్చాము, తెలుగు ఇచ్చాము, సైకాలజీ ఇచ్చాము. ఈ విద్యా దృక్పథాలు మాత్రము టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు మాత్రము ప్రిపేర్ అవ్వద్దు. మేము క్లియర్గా మెన్షన్ చేసాం గ్రూప్లో. అంటే విద్యా దృక్పథాలు అనేది టెట్కు ఉండదు, కేవలం DSCకి మాత్రమే ఉంటుంది. కాబట్టి DSC prepare అయ్యేటువంటి మాత్రమే ఈ టాపిక్ అనేది ప్రిపేర్ కావాలి. ఫస్ట్, సెకండ్, థర్డ్ టాపిక్స్ మాత్రము టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వారు అనేది 100% అయితే ఫోకస్ చేయాలి. అదేంటి 3 సబ్జెక్టులే ఉన్నాయి, మిగతా సబ్జెక్టులు ఉండవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకే రోజు మీరు 8 సబ్జెక్టులు చదవగలరా? మీరే క్వశ్చన్ మార్క్ వేసుకోండి. చదవలేం కదా. మనము డైలీ 3 సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా మీకు 50 డేస్ కల్లా సిలబస్ క్లోజ్ చేస్తా. అంటే టెట్ ఎగ్జామ్స్కి ముందుకెళ్ళనే సిలబస్ క్లోజ్ చేస్తాం, మీరు ఎటువంటి ఆలోచించాల్సిన అవసరమే లేదు. తర్వాత మీకు DSC కూడా కంటిన్యూషన్లో లింక్స్ అన్నీ యాక్టివ్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. కాబట్టి మళ్ళీ మీరు రివిజన్ చేసుకుంటూ DSCలో ఏదైనా కొత్త టాపిక్ యాడ్ చేస్తే ఆ కొత్త టాపిక్స్ మీకు మళ్ళీ కండక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది day 1 schedule. Next day 2 schedule కంటిన్యూషన్లో 9th అనగా నెక్స్ట్ డే అనమాట. ఈ షెడ్యూల్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అనేది మీకు డే 2 ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మూడే ఇచ్చాం, ఫోర్త్ క్లాస్ మొత్తం హెవీ సిలబస్ కాబట్టి ఈ 3 సబ్జెక్ట్స్. నెక్స్ట్ ఆ రోజు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోండి. నెక్స్ట్ డే 3 ఫిఫ్త్ క్లాస్ సెమిస్టర్ 1 ఇచ్చాము, సైకాలజీ ఇచ్చాము, విద్యా దృక్పథాలు ఇచ్చాము, తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకుని అలంకార ఫస్ట్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి, I mean సిలబస్లో ఇచ్చినటువంటి క్లియర్గా సిలబస్ షెడ్యూల్ బేస్ చేసుకుని ఇచ్చాము. అంటే సిలబస్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే తెలుగులో ఏదైతే మనకు సిలబస్ ఇచ్చాడో, తెలుగునే కాదు మిగతా సబ్జెక్ట్స్ కూడా ఏదైతే సిలబస్ ఇచ్చాడో ఆ తెలుగు కానీ, వ్యాకరణం పార్ట్ కానీ, ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్ కానీ, లేదా సైకాలజీ పార్ట్ కానీ, మెథడ్స్ కానీ, ఇవన్నీ జస్ట్ అదే గవర్నమెంట్ ఇచ్చినటువంటి సిలబస్ బేస్ చేసుకునే. బట్ తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ అదే క్లాస్ వైజ్గా మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇవన్నీ మాత్రం మనము టెట్ వరకు అయితే 8th class వరకు చదవాలి. డిఎస్సికి అయితే కంపల్సరీగా 9th కూడా చదువుకోవాల్సిన అవసరం అయితే 100% అయితే ఉంటుంది. సో టెట్కి అయితే 8th class వరకు అయితే సరిపోతుంది, బట్ 9th కూడా చదువుకోండి. డిఎస్సికి అయితే పక్కాగా 9th కూడా చదవాల్సిందే. నెక్స్ట్ డే 4 షెడ్యూల్ ఈ విధంగా ఉంటుంది. సో 11th ఆ next day fifth class semester 2 భాషా భాగాలను బేస్ చేసుకొని, ఉత్పత్తి అర్థాలను బేస్ చేసుకొని, సైకాలజీ, ఇలా మీకు ఫస్ట్ 3 టాపిక్స్ మాత్రము ప్రతిరోజు 3 టాపిక్స్తో మీకు టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఉంటుంది. డైలీ 4 సబ్జెక్ట్స్తో మీకు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఉంటుంది. ఈ 3 సబ్జెక్ట్స్ కాదు, అన్నీ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎస్జిటి ఫుల్ కోర్స్ ప్యాకేజ్ ఇది, ఎస్జిటి ఫుల్ కోర్స్ ప్యాకేజ్ కాబట్టి ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. 100% మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే టెట్లో ఒక లెవెల్లో మంచి స్కోర్ అయితే తెచ్చుకోవచ్చు. ఈ విధంగా షెడ్యూల్ ఉంటుందని మాత్రం చెప్తున్నా. బట్ ఇంకా మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఎందుకు పెంచుకోవాలని చెప్తున్నాను, టెట్లో స్కోర్ ఎందుకు కీలక పాత్ర పోషిస్తుంది అని నేను చెప్తున్నాను అనేది మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అప్లికేషన్స్ని బేస్ చేసుకునే చెప్పొచ్చు. మనకు 2,00,067 అప్లికేషన్స్ ఎక్కడ, 4,27,000 సంథింగ్ అప్లికేషన్స్ ఎక్కడ, అంటే అప్లికేషన్ సంఖ్య భారీగా పెరిగింది. మరి ఇంత భారీగా పెరగడానికి గల ముఖ్య కారణం ఏంటి? అంతకుముందు టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు, I mean అంతకుముందు ఫస్ట్లో 110, 120 మార్క్స్ టెట్లో వచ్చినా కానీ వాళ్ళు మళ్ళీ టెట్కు అప్లై చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు పోస్టుల సంఖ్య తక్కువ, 6,100 పోస్టులే కాబట్టి, 6,100 పోస్టులే, అది కూడా కొన్ని జిల్లాలకు చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి 110, 120 అలా వచ్చిన వాళ్ళు మళ్ళీ టెట్కు అప్లై చేయాల. ఎప్పుడు? ఫిబ్రవరి 2024లో. బట్ ప్రెసెంట్ 120 కాదు 130 వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ టెట్ అప్లై చేశారు. ఎందుకని? టెట్టులో స్కోర్ పెంచుకోవాలి, ఈసారి కాంపిటీషన్ చాలా హెవీగా ఉంటుంది, పోటీ చాలా చాలా హెవీగా ఉంటుంది కాబట్టి టెట్టులో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో టెట్టుకు ఆల్మోస్ట్ అందరూ అప్లై చేయడం అయితే జరిగింది. అందరూ అప్లై చేశారు. డిఎస్సి కూడా ఈ విధంగానే పోటీ అయితే 100% అయితే ఉంటుంది. సో మీరు ఏం చేయాలి ఇప్పుడు? టెట్టు మీరు క్వాలిఫై కాని వాళ్ళు కావచ్చు, కొత్తగా టెట్టు రాసే వాళ్ళు కావచ్చు, టెట్టులో తక్కువ స్కోర్ వచ్చే వాళ్ళైనా కానీ ఇప్పుడు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. హైలైట్ చేసుకోండి, మీలో నెగిటివ్ థాట్స్ అనేటివి క్రియేట్ చేయవద్దు.
ఎటువంటి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇంకా సమయం మనకేం 1 వీక్ 10 డేస్ అలా కాదు ఉండేది, ఇంకా సమయం 50 రోజుల పైన సమయం ఉంది. 50 రోజుల సమయం పైన ఉంది. కాబట్టి మీరు ఈ 50 రోజుల్ని మీరు పర్ఫెక్ట్గా, ఈ సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే, 100% ఉన్న సమయాన్ని పర్ఫెక్ట్గా ఉపయోగించుకుంటే మీరు కూడా టెట్లో 120+, 130+ స్కోర్ అయితే 100% సాధించగలరు. మీపై మీరు మొదటి నమ్మకం అయితే పెట్టుకోండి. ఎవరో మిమ్మల్ని నమ్మరు, మీకై మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్మితేనే మీరు సక్సెస్ సాధించగలరు. మీపై మీకే నమ్మకం లేనప్పుడు మాత్రము మీరు 100% ఫెయిల్యూర్గానే కనిపిస్తారు, కానీ సక్సెస్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కాలేరు. సో ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి, ఒక గోల్ పెట్టుకోండి. ఆ గోల్ పెట్టుకోవడమే కాదు, ఆ గోల్ పెట్టుకున్న దానికి మనం ఎంత కష్టపడాలి, ఆ గోల్ సాధించాలి అంటే మనం ఏ విధంగా కృషి చేయాలి అనేది మాత్రము ఆలోచిస్తే మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలో మీకే ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నీ టార్గెట్ 130+, మరి 130+ రావాలంటే నేను ఏం చేయాలి, 130+ రావాలి అంటే నేను ఎంత కష్టపడాలి అనేది మీరు క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ ఎక్కడో ఉండదు, మీ దగ్గరే ఉంటుంది. అలా మీ దగ్గర ఉన్నటువంటి క్వశ్చన్స్కి మీరే ఆన్సర్స్ రైజ్ చేసుకోండి. మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలో మీకు స్పష్టత అయితే ఏర్పడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీ మొదటి శత్రువు మాత్రము సోషల్ నెట్వర్క్సే. I mean WhatsApp chatting కానివ్వండి, ఫేస్బుక్లో వచ్చేటువంటి రీల్స్ కానివ్వండి, వాటిది యూట్యూబ్లలో వచ్చేటువంటి కామెడీ థింగ్స్ కానివ్వండి, లేదా ఫ్రాంక్ వీడియోస్ కానివ్వండి, unnecessary videos, especially unnecessary videos, వీటి జోలికి ఈ సమయంలో అయితే వెళ్ళొద్దు. నీ మొదటి శత్రువు మాత్రము ఈ మీ మొబైలే. మీ మొబైల్ మాత్రము ఏ సమయంలో యూజ్ చేసుకోవాలో ఆ సమయంలోనే యూజ్ చేసుకోండి. ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే ఉపయోగించుకోండి. మిగతా పర్పస్కి మాత్రము DSC అయిపోయేంత వరకు మాత్రము 100% పక్కన పెట్టేసేయండి. ఇంకోటి, స్టేటస్లు పెట్టడం మాత్రం ఆపేసుకోండి. వాట్సాప్ స్టేటస్లు పెడితే ఆ స్టేటస్ చూసి మాత్రం ఎవరొకరు హాయ్ అని మెసేజ్ చేయడము, దానికి రిప్లై ఇవ్వడము, మీరు కమ్యూనికేషన్ స్టార్ట్ చేయడము. సో వాట్సాప్ స్టేటస్లు మాత్రము ఎవరు పెట్టుకోవద్దు. మీరు వాట్సాప్ స్టేటస్ పెడుతున్నారు అంటే మీరు DSCకి కానీ టెట్కి కానీ ప్రిపేర్ కావటం లేదు. నేను బాగా ప్రిపేర్ అవుతున్నాను, టైంపాస్గా స్టేటస్ పెట్టాను అనుకుంటే మాత్రము కుదరదు. 100% మీరు వాట్సాప్లో స్టేటస్లు పెడుతున్నారు అంటే మీరు ఫెయిల్యూర్కి దగ్గర ఉన్నారు అనేటువంటిది మాత్రము ఆలోచించండి. సో మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మాత్రం పర్ఫెక్ట్గా డెవలప్ చేసుకోండి. Wish you all the best. Thank you.